వాటికి సంబంధించి బీజేపీ ఏ విధంగా ఉంది? ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ నిలబడదు, ఇంటర్నల్ గా కలిసి మీరేమంటారు?
నేను కౌన్సిలర్ మిత్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి. ఎందుకంటే కాంగ్రెస్ కౌన్సిలర్లే లేరు హైదరాబాద్. కాంగ్రెస్లో ఉన్న కౌన్సిలర్లు అంతా టీఆర్ఎస్ కూర్చున్నాయని తెలిసి కాంగ్రెస్లోకి పోయినారు. ఇప్పుడు రేపు మీ నిజాయితీ నిరూపించుకునేటువంటి అవసరం వచ్చింది. ఎనిమిది నెలల తర్వాత ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అందుకని ఓటేసే కంటే ముందు ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి. ఈ భాగ్యనగరం ఎవరి చేతిలో సురక్షితంగా ఉంటుందో ఒకసారి ఆలోచించురని ఈ భాగ్యనగరం పరిధిలో ఉన్న కార్పొరేటర్లకు నేను సవినయంగా అప్పీల్ చేస్తాను.
ఉండు, మన గ్రూపులో పెట్టాలి.
మా వ్యూహం ఏందనేది ఎలక్షన్ టైం లోపల మేము చెప్తాం, ఇప్పుడు చెప్పాల్సింది కాదు.
ఇప్పుడు వెళ్తారా మన కార్పొరేటర్లు కలుస్తారా కాంగ్రెస్ పార్టీలో?
కొన్ని విషయాలు ఎయిర్లో చెప్పలేము, it has to be secret. ఏం చేస్తామో ఎట్లా గెలుస్తాం అనేది ఎన్నికల దాకా ఆగితే గెలవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
పక్కా గెలుస్తారు.
ఎన్నికలలో పోటీ చేసినా గెలవడానికి ప్రయత్నం చేస్తాం. నూటికి నూరు శాతం గెలవడానికే ప్రయత్నం చేస్తాం.
బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ
ఆ రెండు పార్టీలు కాంగ్రెస్ ఎందుకు పోటీ చేస్తలేనని ముఖ్యమంత్రి గారు చెప్పాలి. రేపు లోకల్ బాడీస్ వస్తే అన్ని మేమే గెలుస్తాం, అన్ని మేమే గెలుస్తాం అని చెప్తున్నారు కదా, మా పాలన బాగుందని చెప్తున్నారు కదా, మరి లోకల్ బాడీ ఎమ్మెల్సీలో పోటీ చేయడంలో మీకు ఇబ్బంది ఏంటి? కానీ ఆలోచించుకోవాల్సిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆలోచించాలి. మేము అందుకనే కార్పొరేటర్ మిత్రులకు మేము చేసేటువంటి అప్పీల్, మీరు మీ ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి. మీ పార్టీలు రెండు చేతులు ఎత్తేసినాయి, మీ పార్టీలకి విఘ్నత లేదు, విచక్షణ లేదు. అసలు ప్రజాస్వామ్యంలో ఓటేయకుండా ఆపేటువంటి అధికారం పార్టీలకు ఎవడిచ్చిండో నాకు తెలియదు. అందుకని వాళ్ళు ఏ
ఏఐసిసి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ విధంగా రివ్యూ చేస్తున్నారు. మీరేమంటారు?
ముఖ్యమంత్రి చేయాల్సిన పని ముఖ్యమంత్రి చేయాలి. మీనాక్షి నటరాజన్ గారు ఒకవేళ సమీక్ష చేయాలనుకుంటే గాంధీ భవన్లో చేయాలి. ఈ ముఖ్యమంత్రి గారికి ఆ పార్టీ ఇన్ఛార్జికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఏంది, అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా గొడవ నడుస్తా ఉందా, ఏం నడుస్తా ఉంది అనేది కాంగ్రెస్ హైకమాండ్ అనేది దీని మీద దృష్టి పెట్టాలి. భోపాల్లో పోయి ర్యాలీ తీసి అది ఎలక్షన్స్ ఎక్కడ వస్తే అట్లా చేసుడు కాదు. ఎన్నికలు వచ్చి అధికారం ఇచ్చినటువంటి రాష్ట్రంలో ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, ఏం చేస్తున్నారు, మీరు ఇన్ఛార్జికి పంపించిన ఏం చేస్తున్నారు అనేది రాహుల్ గాంధీ అనేటైనా పరిశీలించాల్సినటువంటి అవసరం.
కేవలం కొన్ని అంశాలు కాదు, మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారు, మంత్రుల సహచరులు ఎవరు ఉంటున్నారు అనే అంశాలు కూడా లోతులోకి వెళ్ళి పరిశీలిస్తున్నారు. కాకపోతే ముఖ్యమంత్రిని ఏమన్నా మారుస్తారా, లేకపోతే ముఖ్యమంత్రికి మీద నమ్మకం లేదా చేస్తున్నారు?
అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం. వాళ్ళు ముఖ్యమంత్రులు మారుస్తారా, హుస్సేన్ సాగర్లో ముంచుతారా, మాకు సంబంధం లేని వ్యవహారం. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి.
కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం
ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులకి పనిచేసే స్వేచ్ఛనియాలి. అంతేకాని ఢిల్లీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు పోయి ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చొని లేదా సచివాలయంలో కూర్చొని సమీక్ష చేయడం అనేది ఇది అర్థరహితమైనటువంటిది. వారు కూడా సీనియర్ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి. She should know her business. ఎక్కడికి పోవాలి ఎక్కడికి పోకూడదు అనేది చూసుకోవాల్సినటువంటి అవసరం. పార్టీ పరంగా సమీక్ష చేసుకుంటారు, గాంధీ భవన్లో చేసుకోరు. మంత్రుల పనితీరు చేసుకుంటారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి. But you cannot come and sit in the secretariat and you cannot review. Meenakshi Natarajan has to rethink about it and the government should also think about it.
చాలా అని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ నిజంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడారా కాదా? విమర్శలు ఉన్నారు పోలీసు వాళ్ళు ఉన్నారు.
అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిజాల బేసిస్ మీద పనిచేస్తూ ఉన్నారు, నిజాల బేసిస్ మీద మాట్లాడుతూ ఉన్నారు. సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరిగింది అనేది పార్టీలు పక్కన పెడితే హైకోర్టు రిజిస్ట్రార్ని పోయి అక్కడ ఏం జరుగుతుందో చూసి వాస్తవాలు పంపమని సుప్రీంకోర్టు అడిగింది. హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన నివేదికను ఉద్దేశించి గౌరవ న్యాయమూర్తులు ఏం మాట్లాడారో అందరం లైవ్లలో చూసినాం. దానికి ఇంకా మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకున్నారు, వీళ్ళేదో కథ చేసినారని చెప్పడం అనేది పూర్తి బాధ్యతారాహిత్యం. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అయినా, రంగారెడ్డి పోలీస్ కమిషనర్ అయినా, లేదా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అయినా, నేను అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటే విషయం. హెచ్సియు భూములలోకి ఎవరు రావద్దు. రేపు మేము వస్తాం, ఎంపీలో ఆపుతారా? ఎవరు రావద్దు ఏంటి? సంబంధం లేని వాళ్ళు రావద్దు ఏంటి?
మీ ఎమ్మెల్యేలు ఆపారు కదా సార్, ఇక్కడ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు.
అందుకనే నేను చెప్తా ఉన్నా, రేపు మేము వస్తాము, మేము వస్తాం, మమ్మల్ని కూడా ఆపుతారా? ఏ చట్టం ప్రకారం ఆపుతారు? మేమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కోసం పోతా ఉన్నామా? పోతలేం కదా. మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మీ ఇంటెలిజెన్స్ ఏంది, మీ బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు తోడు దొంగలే, ఇద్దరు కలిసి పంచాయతీ, దాంట్లో మమ్మల్ని ఎందుకు కలుపుతారు? కాబట్టి మేము బరాబరి పోతాం, మా లోకల్ ఎంపీ గారు పోతారు, మేము పోతాం, అందరం పోతాం, సెంట్రల్ యూనివర్సిటీ భూములు చూస్తాం. సుప్రీంకోర్టుకి మేము కూడా ఉత్తరం రాసే సందర్భంలో చెప్తాం. మా లోకల్ ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నారు, ఈరోజు సాయంత్రం వస్తున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో సంప్రదించి ఎంపీల బృందం అక్కడికి వెళ్తాం.
వక్ఫ్ బోర్డుకు సంబంధించి బిల్లు పాస్ అయినప్పటికీ రాష్ట్రపతి ఆమోదం లభించింది. కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు సంబంధించి పొలిటికల్గా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉందని
ఇట్లా చాలా మంది చాలాసార్లు కూడా పోయారు. నోట్ల రద్దు మీద పోయింది, ఆర్టికల్ త్రీ సెవెంటీ అప్లికేషన్ మీద పోయింది. కొంతమంది అదే పని పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మేము కోర్టులకు పోయి సవాల్ చేస్తామంటారు. మళ్ళీ హక్కు నాకు లేదు, సవాల్ చేయమను. గతంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే ఏం తీర్పు వచ్చిందో రేపు కూడా అదే తీర్పు వస్తుంది.
మీ
నోట్ల రద్దు మీద ఏం తీర్పు వచ్చిందో రేపు కూడా అట్లాంటి తీర్పులే వస్తాయి. ఎందుకంటే పార్లమెంట్ చట్టాలు చేసేటువంటి పార్లమెంట్కి ఉండేటువంటి అధికారాలు ఏందనేది హైదరాబాద్ ఎంపీ మాట్లాడితే పార్లమెంట్లోనే చెప్పు. ఏ కానూన్ భాజపా కా నహీ, ఏ కానూన్ సాంసద్ కా హై. మొత్తం లోక్సభ బిల్ అయింది, రాజ్యసభ చేసింది, తర్వాత రాష్ట్రపతి సంతకం పెట్టిర్రు. ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశం పార్లమెంట్ చేసినటువంటి చట్టాలను ఆమోదిస్తే ఈ దేశంలో ఉండుర్రి, ఆమోదించమంటే.